నారా లోకేష్ సార్ గారికి మరియు Way2News వారికి మా హృదయపూర్వక నమస్కారములు. సార్, ఇటీవలే మేము Way2News ద్వారా మా సమస్యను, మా బాధను విన్నవించుకున్నాము. అయితే మా సమస్యను చూసి ఆంధ్రజ్యోతి దినపత్రిక వారు మెయిన్ ఎడిషన్లో మా సమస్యను ప్రచురించారు. మా సమస్యను ఆంధ్రజ్యోతి దినపత్రికలో చూసి సబ్ కలెక్టర్ వారు స్పందించి మమ్మల్ని ఆర్డీఓ ఆఫీస్కి పిలిపించారు. 4 గంటల నిరీక్షణ తర్వాత జూలై 11, 2025 తేదీన సబ్ కలెక్టర్ వారు మమ్మల్ని పిలిపించి ఎంఆర్ఓ గారిని, విఆర్ఓ గారిని, సర్వేయర్ వారిని ఎటువంటి విచారణ చేయకుండా మమ్మల్ని డైరెక్ట్ కోర్టుకి సంప్రదించండి, అక్కడైతే మీకు న్యాయం జరుగుతుందని చెప్పి నిరాశపరిచి మాకు ఎటువంటి న్యాయం పరిష్కరణ చేయకుండా పంపించారు. సార్, అయితే మేము మిమ్మల్ని ఇంకొకసారి వేడుకుంటున్నాం నారా లోకేష్ సార్ గారు, మా బాధను విని చూసి ఎంఆర్ఓ సార్ వారిని, విఆర్ఓ గారిని, సబ్ కలెక్టర్ గారిని, సర్వేయర్లని అందరినీ విచారించి వారిపై చర్యలు తీసుకొని మాకు న్యాయం జరిపించి మా పొలాల్ని మాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నాము సార్. ఇట్లు షకీలా బాను.
Sharmila Banu.
Shehnaz Banu.
Sania Banu.
Shabana.